ఈ సంవత్సరం నుంచి అందరు విద్యార్థులకు ఇస్తున్న స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్, అంటే ఈ స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్ను ఏ విధంగా ఉపయోగించాలి, అదేవిధంగా ఈ స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్లోనే మనకి ఓఎంఆర్ షీట్స్ కూడా దీంతో కలిపే ఇవ్వటం జరుగుతుంది. వీటిని ఏ విధంగా అంటే ఈ ఓఎంఆర్ షీట్స్ని ఏ విధంగా ఫిల్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్స్ అనేవి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్ట్స్కి, అన్ని క్లాసెస్కి అందరి విద్యార్థులకి ఈ సంవత్సరం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదివరకైతే మనకి సిబిఏ ఎగ్జామ్స్ అనేవి ఆల్టర్నేట్గా ఉండేవి. అంటే ఒకసారి సిబిఏ ఉంటే ఇంకోసారి వచ్చేసరికి మామూలుగా నాన్ సిబిఏ ఎగ్జామ్ జరిగేది. అలా కాకుండా ఈసారి వచ్చేసరికి అన్ని ఎగ్జామ్స్ కూడా సిబిఏ మోడ్లోనే జరుగుతాయని చెప్పి కూడా మనకి ఇక్కడ తెలియచేయడం జరిగింది. అంటే ప్రతి ఎగ్జామ్కి ఓఎంఆర్ అనేది ఉంటుంది. ఇదివరకైతే సిబిఏ ఎగ్జామ్ జరిగేటప్పుడు మాత్రమే మనం ఓఎంఆర్ బబ్లింగ్ అనేది చేసేవారు. ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్కి సిబిఏ మోడ్ అంటున్నారు కాబట్టి ప్రతి ఎగ్జామ్కి ఈ ఓఎంఆర్ షీట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అదేవిధంగా ఈసారి ఈ సిబిఏ ఎగ్జామ్స్ని నైన్త్ క్లాస్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా టెన్త్ క్లాస్ దగ్గరకు వచ్చేసరికి ఈ కాంపిటెన్సీస్ వచ్చేసరికి బ్లూమ్స్ టాక్సానమీ ప్రకారమే ఈ కాంపిటెన్సీస్ తీసుకుంటారు. అదేవిధంగా ఎస్ఎస్సి మోడల్ పేపర్స్ ప్రకారమే ఈ టెన్త్ క్లాస్ వరకు మాత్రం సపరేట్గా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ టెన్త్ క్లాస్కి సిబిఏ ఎగ్జామ్ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్స్ని ఏ విధంగా ఉపయోగించాలి, దీంట్లో ఏ విధంగా ఈ ఫార్మాట్ అనేది ఉందనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇది దాదాపుగా అందరికీ తెలిసిందే. మొత్తం మీద మనకి నాలుగు ఎఫ్ఎస్ జరుగుతాయి, రెండు సమ్మేటివ్ అసెస్మెంట్స్ జరుగుతాయి. ప్రతి ఎగ్జామ్కి కంపల్సరీగా ఓఎంఆర్ షీట్ అనేది ఉంటుంది ఇక నుంచి. అదేవిధంగా ఈ అసెస్మెంట్ బుక్లెట్స్ అనేవి ఫస్ట్ క్లాస్కి, సెకండ్ క్లాస్కి ఇవి రెండు డిఫరెంట్గా ఉంటాయి. ఇక థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఈ బుక్లెట్స్ అన్నీ ఒకే విధంగా ఉంటాయి. అంటే ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాస్ వచ్చేసరికి ఇక్కడ అంటే మనకి ఫార్మాటివ్ అసెస్మెంట్లో మామూలుగా tool one, tool two, tool three వచ్చేసరికి ఈ విధంగా మూడు ఐదులు ఉంటాయన్నమాట ఫస్ట్ క్లాస్కి, సెకండ్ క్లాస్కి. ఇంకా టూల్ ఫోర్ వచ్చేసరికి రిటన్ టెస్ట్, అంటే మనం ఇప్పుడు సిబిఏ మోడ్లో ఎగ్జామ్ పెడుతున్నాం కదా, అది థర్టీ ఫైవ్ మార్క్స్కి. ఇక్కడ త్రీ ఫైవ్ జార్ ఫిఫ్టీను, అదేవిధంగా రిటన్ టెస్ట్ ఫిఫ్టీను, టోటల్గా మనకి ఫిఫ్టీ మార్క్స్. అదే సమ్మేటివ్ అసెస్మెంట్ వచ్చేసరికి ఎయిటీ మార్క్స్కి. ఈ విధంగా ఫస్ట్ క్లాస్కి, సెకండ్ క్లాస్కి ఎగ్జామ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఈ మూడు ఐదులు ఏంటనేది కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది.
నెక్స్ట్ థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఈ అసెస్మెంట్ బుక్స్ వచ్చేసరికి మనకి మూడు టూల్స్ ఇవి ఇదివరకు అనమాట. టూల్ వన్ వచ్చేసరికి స్టూడెంట్ రెస్పాన్సెస్, టూల్ టూ వచ్చేసరికి రిటన్ వర్క్స్, టూల్ త్రీ వచ్చేసరికి ప్రాజెక్ట్ వర్క్స్, టూల్ ఫోర్ వచ్చేసరికి మనకి రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం కదా థర్టీ ఫైవ్ మార్క్స్. ఈ విధంగా టోటల్గా థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్ట్స్కి టోటల్గా ఫిఫ్టీ మార్క్స్కి మనం ఎగ్జామ్ అనేది ఈ విధంగా కండక్ట్ చేస్తాం. అంటే written test thirty five marks, ఇంకా remaining tool one, tool two, tool three ఇవి వచ్చేసరికి ఫిఫ్టీ ఫిఫ్టీన్ మార్క్స్, టోటల్గా ఫిఫ్టీ మార్క్స్. అదే మనకి సమ్మేటివ్ అసెస్మెంట్ వచ్చేసరికి ఎయిటీ మార్క్స్. ఈ విధంగా మనకి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. వీటికి సంబంధించి ఆ బ్లూ ప్రింట్ ఏంటి, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అనేది కూడా మనకి ఎస్సీఈఆర్టీ వారు, సిఎస్సి వారు ఆల్రెడీ మనకి కమ్యూనికేట్ అనేది ప్రొసీడింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్లో మనకి టైం టేబుల్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఎన్నెన్ని క్వశ్చన్స్ ఇస్తారో, ఏ టైప్ క్వశ్చన్స్ ఇస్తారో అనేది కూడా మనకి ఈ ఎఫ్ఏ వన్ టైం టేబుల్ ఇచ్చేటప్పుడే క్లారిటీగా డీటెయిల్గా ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు Amaravati teacher dot com site నుంచి మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు టూల్ త్రీలో ప్రాజెక్ట్ వర్క్స్ ఫైవ్ మార్క్స్ ఉంటాయి కదా, వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు ఎఫ్ఏ వన్ ప్రాజెక్ట్ వర్క్స్ అని చెప్పేసి ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు ప్రైమరీ క్లాసెస్కి అదేవిధంగా హై స్కూల్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఇక్కడ మీకు మోడల్ ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయి. మీరు కావాలనుకుంటే వీటిని ఓపెన్ చేసేసి ఈ మోడల్స్ని వన్ బై వన్ మీరు ఓపెన్ చేసేసి మీరు చెక్ చేసుకొని వీటి ప్రకారం మనం మోడల్గా విద్యార్థులకి ప్రాజెక్ట్ వర్క్ అనేది ఇవ్వవచ్చు. అదేవిధంగా టెన్త్ క్లాస్ దగ్గరకు వచ్చేసరికి మనకి మూడు ఎఫ్ఏలే జరుగుతాయి, ఒక ఎస్ఏ వన్ జరుగుతుంది. అదేవిధంగా next pre final, grand test. ఈ విధంగా మనకి ఈ అసెస్మెంట్ బుక్లెట్స్ని ఈ విధంగా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియోలో ఓఎంఆర్ షీట్ని ఏ విధంగా ఫిల్ చేయాలనే చూద్దాం, ఈ బుక్లెట్స్ని కూడా ఏ విధంగా ఫిల్ చేయాలనే చూద్దాం. దీంట్లో ఈ ఓఎంఆర్ షీట్ని ఫిల్ చేసిన తర్వాత మనం యాప్లో కూడా స్కాన్ చేయాలి. యాప్లోకి స్కాన్ చేయగానే మార్క్స్ కూడా ఆటోమేటిక్గా సిఎస్సి వెబ్సైట్లోకి అవే నెక్స్ట్ ఫార్వర్డ్ అయిపోతాయి. అంటే మనం స్పెషల్గా మనం ఎఫ్ఏ మార్క్స్, ఎస్ఏ మార్క్స్ ఇంకా స్పెషల్గా ఎంట్రీ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఓఎంఆర్ షీట్లోనే ఆ సిబిఏ మోడ్లో ఎగ్జామ్లో మనం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటి యొక్క ఆన్సర్స్, అదేవిధంగా విద్యార్థులు రిటర్న్గా రాస్తారు కదా ఆ క్వశ్చన్కి సంబంధించి మార్క్స్ని కూడా అన్నిటినీ కూడా మనం ఓఎంఆర్ షీట్లోనే మనం బబ్లింగ్ అనేది చేస్తాము. ఏ విధంగా ఈ బబ్లింగ్ చేయాలనేది నెక్స్ట్ చూపించడం జరుగుతుంది. కాబట్టి ఓఎంఆర్ షీట్లో మనం చేసే బబ్లింగ్ ఫైనల్ అనమాట. అంటే ఓఎంఆర్ షీట్లో ఇచ్చే రెస్పాన్సెసే ఫైనల్ అవుతాయి. ఇవే మార్క్స్ నెక్స్ట్ సిఎస్సి సైట్లో కూడా ఫార్వర్డ్ అవటం జరుగుతుంది.
కాబట్టి ఓఎంఆర్లో చేసే బబ్లింగ్ అనేది కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ అసెస్మెంట్ బుక్లెట్ అనేది ఏ విధంగా ఉందనేది చూద్దాం. నెక్స్ట్ ఓఎంఆర్ షీట్ని ఏ విధంగా ఫిల్ చేయాలనేది చూద్దాం. ముందుగా మనకి ఈ స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్ అనేది ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే మనకి సబ్జెక్ట్స్కి వచ్చేసరికి ఆ కాంపిటెన్సీస్ అనేవి మారుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ మనకి అన్ని తరగతులకి అన్ని సబ్జెక్ట్స్కి ఒకేలాగా ఉండవు అనమాట. ప్రతి సబ్జెక్ట్కి విడివిడిగా ఆ బ్లూ ప్రింట్ ప్రకారం, అంటే మనకి టైం టేబుల్ ఇచ్చేటప్పుడే ఎగ్జామ్ ప్యాటర్న్ ఇచ్చారు కదా, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది ప్రతి అసెస్మెంట్ బుక్లెట్లో మనకి తెలియజేస్తూ ఈజీగా ఏ విధంగా ఉపయోగించాలి, ఏ విధంగా ఈ బ్లూ ప్రింట్ ఉంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది అనేది స్పెషల్గా ప్రతి సబ్జెక్ట్కి ఇన్స్ట్రక్షన్స్ అనేవి మనకి క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ అసెస్మెంట్ బుక్లెట్ ఏ విధంగా యూజ్ చేయాలని చూద్దాం. ముందుగా ఫస్ట్ పేజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఇది మోడల్ అనమాట. ఈ సిక్స్త్ క్లాస్ జనరల్ సైన్స్ సంబంధించి అసెస్మెంట్ బుక్లెట్. దీంట్లో ఫస్ట్ స్టూడెంట్ ప్రొఫైల్ వచ్చేసరికి name of student, roll number, class, section, name of school, APAAR I D లేదంటే పెన్ ఐడి. ఇక్కడ మనకి అపార్ ఐడి, పెన్ ఐడీలు ఇవి మనకి యూడైజ్లో మనం ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో లింక్ కూడా ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి అపార్ ఐడి వచ్చేసరికి పన్నెండు నెంబర్లు ఉంటాయి, అంటే ట్వెల్వ్ డిజిట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ పన్నెండు బాక్సులు ఇచ్చారు. అదే పెన్ ఐడి వచ్చేసరికి మనకి పదకొండు డిజిట్సే ఉంటాయి కాబట్టి మీరు పెన్ ఐడిని ఎంటర్ చేస్తుంటే ఫస్ట్ డిజిట్కి జీరో పెట్టండి, ఇంకా నెక్స్ట్ మొత్తం పదకొండు నెంబర్లు ఇవ్వండి. అదే అపార్ ఐడి వచ్చేసరికి పన్నెండు నెంబర్లో ఇక్కడ ఇచ్చిన బాక్సెస్ సరిపోతాయి కాబట్టి మనం జీరో పెట్టాల్సిన అవసరం లేదు. అపార్ ఐడికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇక్కడ అపార్ ఐడి కానీ పెన్ ఐడి పెన్ ఐడి కానీ ఏదో ఒకటి ఇస్తే సరిపోతుంది అనమాట. ఇది జస్ట్ స్టూడెంట్ ప్రొఫైల్, ఇది మన వద్ద ఉంచుకునేది అనమాట. ఇది ఓఎంఆర్ది కాదు, ఇది జస్ట్ మాన్యువల్ అనమాట. ఇక్కడ మీరు ఇచ్చే ఎంట్రీ అనేది, ఇక్కడ ఇచ్చే స్టూడెంట్ ప్రొఫైల్ కూడా ఇది మాన్యువల్, దీన్ని మనం స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ అసెస్మెంట్ బుక్లెట్ అనేది మన వద్దే ఉంటుంది, స్కూల్లోనే ఉంటుంది. విద్యార్థులకు మనం ఈ బుక్లెట్ అనేది ఇవ్వమన్నమాట. నెక్స్ట్ ప్రతి బుక్లెట్ కూడా ఈ విధంగా ఇండెక్స్ ఉంటుంది. ఏ ఏ పేజీల్లో ఏమేమి ఉన్నాయనేది మనకి ఇక్కడ ఇండెక్స్ రూపంలో చక్కగా డీటెయిల్డ్గా ఇచ్చారు. ఇక్కడ మనం ఈ మార్క్స్ని ఓఎంఆర్లో రాయటమే కాదనమాట, మనం ఈ బుక్లెట్లో కూడా ఇక్కడ స్టార్టింగ్లోనే యాబ్స్ట్రాక్ట్ ఇచ్చారు. మార్క్స్ యాబ్స్ట్రాక్ట్ అని చెప్పేసి ఎఫ్ఏ వన్లో టూల్ వన్లో ఎన్ని వచ్చినాయి, టూల్ టూలో ఎన్ని వచ్చినాయి, టూల్ త్రీలో ఎన్ని వచ్చినాయి, టూల్ ఫోర్లో ఎన్ని వచ్చినాయి. ఇది సిక్స్త్ క్లాస్ సంబంధించి కాబట్టి మీకు tool one, tool two, tool three, tool four, sixth class సంబంధించి ఏ విధంగా ఉన్నాయో అక్కడ మనకి కనిపిస్తుంది. అదే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్కి వేరు వేరు కాబట్టి అవి వేరుగా ఉంటాయి. ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్కి తరగతికి మీకు డిఫరెంట్గా ఏవైతే ఉన్నాయో టూల్స్ వాటన్నిటిని కూడా మనకి ప్రింట్ చేసి ఉంటాయి. నెక్స్ట్ టోటల్గా ఫిఫ్టీ, టోటల్ గ్రేడ్ ఎంత వచ్చింది, ఈ విధంగా అన్ని నాలుగు రకాల ఫార్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించి ఇక్కడ అబ్స్ట్రాక్ట్ వేసేస్తాము. అదేవిధంగా సమ్మేటివ్ అసెస్మెంట్స్ రెండు జరుగుతాయి కాబట్టి ఎస్ఏ వన్కి ఎస్ఏ టూకి ఎన్ని ఎన్ని వచ్చాయి అంటే ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. ఇవి ట్వంటీ మార్క్స్. తర్వాత ఫ్రీ రెస్పాన్సెస్ క్వశ్చన్స్ వచ్చేసరికి సిక్స్టీ మార్క్స్, టోటల్గా ఎయిటీ మార్క్స్, టోటల్గా గ్రేడ్. అదేవిధంగా యాన్యువల్ రిజల్ట్ కూడా internal marks twenty percent, నెక్స్ట్ ఎస్ఏ టూలోంచి ఎయిటీ పర్సెంట్, టోటల్గా హండ్రెడ్ మార్క్స్. అదేవిధంగా ఇది సిక్స్త్ క్లాస్ సంబంధించింది కాబట్టి ఈ విధంగా గ్రేడింగ్ స్కీమ్ అనేది ఈ విధంగా ఉంటుంది. అదే ప్రైమరీకి వచ్చేసరికి మనకి మారుతుంది. అది ఏమిటనేది చక్కగా ప్రతి బుక్లెట్లోనే మనకి ప్రింట్ చేసి ఇచ్చారు కాబట్టి ఈజీగా మనం వీటిని ఫిల్ చేయవచ్చు. ఈ విధంగా ఈ యాబ్స్ట్రాక్ట్ కూడా మనం ఈ స్టార్టింగ్లోనే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీనిని కూడా మనం స్కాన్ చేయాల్సిన అవసరం లేదు, ఇది కూడా మాన్యువల్గా మన స్కూల్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ అసెస్మెంట్ బుక్లెట్ అనేది మోడల్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది ఎఫ్ఏ వన్ అనమాట. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి టూల్ వన్, ఇక్కడ టూల్ వన్కి సంబంధించి ఇక్కడ స్టూడెంట్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్ సంబంధించి ఇక్కడ ఉంటుందన్నమాట. నెక్స్ట్ టూల్ టూ వచ్చేసరికి రిటర్న్ వర్క్స్, టూల్ త్రీ వచ్చేసరికి ప్రాజెక్ట్ వర్క్. ఇక నుంచి ఈ ప్రాజెక్ట్స్ వర్క్స్ అన్నీ కూడా ఈ అసెస్మెంట్ బుక్లోనే విద్యార్థులు నింపవలసి ఉంటుంది. ఈ మోడల్ ప్రాజెక్ట్ వర్క్స్ని మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం మూడు టూల్స్ ప్లస్ మనకి ఇప్పుడు ఎగ్జామ్లో టూల్ ఫోర్ పెడతాం కదా, ఇది రిటర్న్ టెస్ట్ అవుతుంది. ఇది థర్టీ ఫైవ్ మార్క్స్. ఇందాకడ వచ్చేసరికి మూడు ఐదులు త్రిబుల్ ఫైవ్ ఫిఫ్టీన్, ఇది థర్టీ ఫైవ్ మార్క్స్, టోటల్గా ఫిఫ్టీ మార్క్స్. దీంట్లో మొదటి పదిహేను ఉన్నాయి కదా, అంటే ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఈ ఎగ్జామ్ ప్యాటర్న్లోనే ఇక్కడే బ్లూ ప్రింట్ ఇచ్చారు స్టార్టింగ్లోనే ఎఫ్ఏ వన్ టైం టేబుల్లోనే. కాబట్టి అన్ని క్వశ్చన్స్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఇది సిక్స్త్ క్లాస్ సైన్స్ కాబట్టి ఇక్కడ మీకు దానికి సంబంధించి బ్లూ ప్రింట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది తరగతికి సబ్జెక్టుకి మారుతుంది, అన్ని సబ్జెక్ట్స్కి ఒకే విధంగా ఉండదు. అక్కడ మనకి ఎస్సీఈఆర్టీ వారు ఏ విధంగా అయితే బ్లూ ప్రింట్ ఇచ్చారో, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ ప్యాటర్న్ ప్రకారం ఈ బుక్లెట్స్ని ప్రింట్ చేయడం జరిగింది. కాబట్టి ఇవి కూడా మారుతాయన్నమాట, ప్రతి తరగతికి ప్రతి సబ్జెక్ట్కి వేరువేరుగా ఉంటాయి. మనకి సిబిఏ మోడ్లో స్టార్టింగ్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అవి అనమాట ఇవి ఫిఫ్టీను. వాటిని ఇక్కడ విద్యార్థులు ఇవి మాన్యువల్గా నింపవలసి ఉంటుంది. ఇక్కడ ఈ బుక్లెట్ ఇప్పుడు చూపిస్తున్న ఈ బుక్లెట్ ఇది విద్యార్థులే ఫిల్ చేస్తారు. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్కి ఏం ఆన్సర్ అంటే ఏనా బీనా సీనా, ఈ విధంగా విద్యార్థులే ఈ ఫిఫ్టీన్ క్వశ్చన్స్కి రెస్పాన్సెస్ని ఇక్కడ మాన్యువల్గా వాళ్ళు రాస్తారనమాట. దీనిని మనం స్కాన్ చేయము, ఈ పేజీని కూడా మనం స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. యాప్లో యాప్లో ఓన్లీ వన్ షీట్ అంటే ఓఎంఆర్ షీట్ మాత్రమే మనం స్కాన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి విద్యార్థులు నెంబర్లు వేస్తారు కదా, అంటే ఏ అయితే ఏ, బి అయితే బి, లేదంటే అక్కడ మీకు ఎంసీక్యూలో వన్ టూ త్రీ ఫోర్లో ఉన్నాయి అనుకోండి, అప్పుడు వన్ అయితే వన్, టూ అయితే టూ, ఈ విధంగా ఇస్తారు కదా. ఇవి మాన్యువల్గా ఇస్తారు ఇక్కడ, వీటిని మనం స్కాన్ చేయము కాబట్టి ఇవి ఆన్లైన్లోకి వెళ్ళవు. ఆన్లైన్లోకి వెళ్ళేవి ఏంటంటే ఓఎంఆర్ షీట్స్. కాబట్టి ఓఎంఆర్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ ఓఎంఆర్లో బబులింగ్ ఏ విధంగా అయితే ఉంటుందో, కరెక్ట్గా రెస్పాన్స్ ఏ విధంగా అయితే షేర్ చేస్తారో అవి మాత్రమే మనకి సిఎస్సి సైట్లోకి రిఫ్లెక్ట్ అవుతాయి. కాబట్టి ఇది ఇంపార్టెంట్ అనమాట. ఈ క్వశ్చన్స్కి ఇచ్చే రెస్పాన్సెస్ అనేవి ఇది పాఠశాలలోనే ఉంటాయి.
ఓఎంఆర్లో నింపేవి బబ్లింగ్ ఆన్లైన్లోకి వెళ్తాయి, ఆన్లైన్లోకి వెళ్ళినవి ఫైనల్ మార్క్స్. కాబట్టి ఓఎంఆర్లో కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ ఈ అసెస్మెంట్ బుక్లెట్లో ఇక్కడ ఈ రిటన్ టెస్ట్లో ఇచ్చిన ఈ మార్క్స్ అన్నీ కూడా ఒక బ్లూ ప్రింట్ ప్రకారం ముందుగానే ఇచ్చినట్లుగా దాని ప్రకారమే ఇక్కడ టూ మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని ఉండాలి, అదేవిధంగా ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని, ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని, ఈ విధంగా తరగతి వారీగా మనకి సబ్జెక్ట్స్ వారీగా బ్లూ ప్రింట్ ఇచ్చారు కదా, ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే ఇక్కడ మనకి ఇవన్నీ ప్రింట్ చేయడం జరిగింది. ఇక్కడ విద్యార్థి మాన్యువల్గా ఇక్కడ సమాధానాలు రాస్తారు. వీటిని కూడా మనం స్కాన్ చేయము. ఈ ప్యా ఇది కూడా మన వద్దే ఉంటుంది పాఠశాలలోనే. అదేవిధంగా సమ్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించి ఇది మోడల్ అసెస్మెంట్ బుక్లెట్, ఇది కూడా అంతే బ్లూ ప్రింట్, ఇది కూడా మనకి బ్లూ ప్రింట్ ప్రకారం ఏ విధంగా అయితే ఉందో ఎగ్జామ్ ప్యాటర్న్ దాని ప్రకారమే ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఆన్సర్స్ అన్నీ కూడా ఆన్సర్స్ అన్నిటికి కూడా ఇక్కడ మనకి ఖాళీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఓఎంఆర్ షీట్ని ఏ విధంగా ఫిల్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనకి ఓఎంఆర్ షీట్ వచ్చేసరికి నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ ఓఎంఆర్ షీట్ వచ్చేసరికి అదే బుక్లెట్లోనే ప్రతి ఎగ్జామ్కి చివరిలో ఉంటుందన్నమాట. దీనిని ఈ ఒక్క పేజీని మనం స్కాన్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనం ఈ పేజీని స్కాన్ చేయాలంటే ఇక్కడ విద్యార్థులు ఈ బుక్లెట్లో ఆన్సర్లు రాస్తారు కదా, ఇవి మొత్తం అయిపోయిన తర్వాత మాత్రమే, అంటే ఇక్కడ మనం దిద్దేసేయాలి. ఇక్కడ మనకి కింద క్వశ్చన్స్ ఉంటాయి కదా, two marks questions, four marks questions, eight marks questions. ఈ క్వశ్చన్స్ అన్నిటిని కూడా విద్యార్థులు రాసిన తర్వాత, అంటే ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత మనం వీటిని కరెక్షన్ చేసి మార్క్స్ వేసిన తర్వాత మాత్రమే మనం ఈ ఓఎంఆర్స్ని మనం నింపగలం. కాబట్టి ఈ ఓఎంఆర్ అనేది ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత మనం పేపర్స్ కరెక్షన్ అయిపోయిన తర్వాత మనం చివరిలో చేయాల్సిన వర్క్ అనమాట. వెంటనే ఎగ్జామ్ జరిగే రోజు ఈ వర్క్ మొత్తాన్ని మనం కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు. పేపర్స్ కరెక్షన్స్ పూర్తిగా అయిపోయిన తర్వాత మాత్రమే మనం ఈ ఓ మనం ఈ ఓఎంఆర్ని మనం యాప్లో స్కానింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇది model O M R sheet sixth class నుంచి నైన్త్ క్లాస్ వరకు సేమ్ ఇదే విధంగా ఉంటుందన్నమాట. అదే ఇది వచ్చేసరికి థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. నెక్స్ట్ సమ్మేటివ్ అసెస్మెంట్కి కూడా విడివిడిగా ఇస్తారు. అదేవిధంగా టెన్త్ క్లాస్కి కూడా ఓఎంఆర్ షీట్ అనేది సపరేట్గా వేరుగా ఉంటుంది. ఈ విధంగా దేనికి దానికి మనకి ఆ అసెస్మెంట్ బుక్లెట్లోనే చివరిలో మనకి ఓఎంఆర్ షీట్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఓఎంఆర్ షీట్ని ఏ విధంగా ఫిల్ చేయాలనేది చూద్దాం. ఇదే ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే ఇదే మనకి ఆన్లైన్లోకి రిఫ్లెక్ట్ అవ్వటం జరుగుతుంది. ఓఎంఆర్లోనే మనకి మార్క్స్ అంటే ఓఎంఆర్లో మనం ఏ విధంగా అయితే బబ్లింగ్ చేస్తామో దాని ప్రకారమే ఆ మార్క్స్ అనేవి రిఫ్లెక్ట్ అవుతాయి కాబట్టి సిఎస్సి సైట్లో. కాబట్టి దీన్ని మనం కరెక్ట్గా ఫిల్ చేయాలి. దీంట్లో కొన్ని పార్ట్స్ ఏమన్నా విద్యార్థులు ఫిల్ చేయాల్సి ఉంటుంది, కొన్ని ఏమన్నా టీచర్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏవైతే విద్యార్థుల చేత ఫిల్ చేయాల్సి ఉంటుందో ఇక్కడ మనకి క్లారిటీగా స్టూడెంట్స్ ఓన్లీ అని చెప్పిస్తారు. అదేవిధంగా టీచర్స్ వేటినైతే నింపాల్సి ఉంటుందో టీచర్స్ ఓన్లీ అని చెప్పి మనకి ఇక్కడ క్లారిటీగా ఇస్తారు. వాటి ప్రకారం మనం ముందుగానే విద్యార్థుల చేత చేపించాల్సిన వర్క్ని విద్యార్థుల చేత, టీచర్స్ చేయాల్సింది టీచర్స్ చేత మనం ఈ ఓఎంఆర్ షీట్ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. వీటిని ఇప్పుడు ఏ విధంగా ఫిల్ చేయాలి, దీంట్లో ఏమేమి ఉన్నాయని చూద్దాం. ముందుగా ఫస్ట్ వచ్చేసరికి APAAR I D or pen I D. ఇక్కడ మనం అపార్ ఐడి కానీ పెన్ ఐడి కానీ ఏదో ఒకటి ఫిల్ చేయాలి. ఇక్కడ అపార్ ఐడికి వచ్చేసరికి మనం స్టార్టింగ్లో చెప్పినట్లుగా పన్నెండు డిజిట్స్ ఉంటాయి. ట్వెల్వ్ డిజిట్స్ ఇక్కడ మనకి కరెక్ట్గా పన్నెండు బాక్సులు ఉంటాయి కాబట్టి అపార్ ఐడి వచ్చేసరికి ఏ బాక్సు ఖాళీగా ఉండదు. అదేవిధంగా ఇక్కడ మనం ఏ నెంబర్ అయితే ఇచ్చామో ఆ నెంబర్ని కింద నింపాల్సి ఉంటుంది. సపోజ్ ఇక్కడ సపోజ్ ఇక్కడ అపార్ ఐడిలో మనకి స్టార్టింగ్ సిక్స్ ఉందనుకోండి, ఇక్కడ ఇదే లైన్లో ఇదే సిక్స్ కింద మీరు కిందకి రండి, ఇక్కడ సిక్స్ ఎక్కడ ఉందో చూసుకొని దీనిని బబుల్ చేయాలన్నమాట. బబుల్ చేసేటప్పుడు కూడా ఈ సర్కిల్ దాటి బయటికి రాకూడదు, మొత్తం నిండుగా పూర్తిగా సంపూర్ణంగా మనం ఇక్కడ ఈ సిక్స్ నెంబర్ని మనం బబ్లింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్రింద దిద్దాలన్నమాట. ప్రతి నెంబర్కి ఆ క్రింద వరుసలో ఆ నెంబర్ ఎక్కడుందో చూసుకొని దిద్దాల్సి ఉంటుంది. అదే మనకి పెన్ ఐడికి వచ్చేసరికి మనకి స్టార్టింగ్లో మనం జీరో ఇచ్చేస్తాం, ఎందుకంటే పెన్ ఐడి వచ్చేసరికి లెవెన్ డిజిట్సే ఉంటుంది కాబట్టి మొదటి నెంబరు ఇక్కడ మనం జీరో పెట్టేస్తాము. కాబట్టి ఇక్కడ మనం ఈ జీరోని బబ్లింగ్ చేస్తాము. ఇంకా రిమైనింగ్ ఏవైతే ఆ విద్యార్థికి పెన్ ఐడి ఉంటుందో ఆ పెన్ ఐడిని ఇక్కడ మనం రాస్తాము. ఆ రాసింది మొత్తం అదే లైన్లో క్రింద ఎక్కడైతే ఉంటుందనేది ఇక్కడ మనం బబ్లింగ్ అనేది చేస్తుంటుంది. ఈ వర్క్ని స్టూడెంట్స్ చేయాల్సి ఉంటుంది కాబట్టి విద్యార్థులు విద్యార్థులకి మనం ముందుగానే ఏ విధంగా బబుల్ చేయాలనేది మనం చెప్పవలసి ఉంటుంది. అదేవిధంగా పార్ట్ బిలో ఇక్కడ ఇది కూడా స్టూడెంట్సే నింపాల్సి ఉంటుంది. ఇక్కడ ఎగ్జామ్ కోడ్, ఈ ఎగ్జామ్ కోడ్ ఏంటనేది మనకి క్వశ్చన్ పేపర్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆ ఎగ్జామ్ కోడ్ను కూడా ఇక్కడ త్రీ డిజిట్స్ వేసిన తర్వాత అవి ఎంతెంత డిజిట్స్ ఉన్నాయనేది కింద బబుల్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి నెంబర్కి క్రింద వరుసలో ఉన్న ఆ రౌండ్ ఆ సర్కిల్లో ఉన్న నెంబర్ని బబుల్ అనేది చేస్తూ ఉంటుంది. ఇది పార్ట్ ఏ పార్ట్ బి విద్యార్థులు చేస్తారు. అదేవిధంగా పార్ట్ సి, ఈ పార్ట్ సి అనేది టూల్ ఫోర్లో మనకి సిబిఏ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటిని ఇక్కడ బబుల్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది కూడా విద్యార్థులే నింపవలసి ఉంటుంది. మనకి అసెస్మెంట్ బుక్లెట్లో మన ఇక్కడ విద్యార్థులు ఆల్రెడీ ఇక్కడ ఆ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సిబిఏ క్వశ్చన్స్కి ఇక్కడ ఆల్రెడీ ఏబిసిడి అనేది ఇక్కడ రెస్పాన్స్ ఇస్తారు. వీటిని సేమ్ మరలా ఓఎంఆర్లో కూడా బబుల్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి పార్ట్ సిలో ఉన్నవి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవి ఫిఫ్టీన్ ఉంటే ఫిఫ్టీన్, వీటన్నిటిని కూడా ఇది కూడా విద్యార్థులే బబుల్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఓఎంఆర్లో ఏవైతే ఫిల్ చేస్తారో కరెక్ట్గా ఇవే ఫైనల్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఈ ఓఎంఆర్లో వచ్చినవి ఆన్లైన్లోకి వెళ్తాయి కాబట్టి.
ఈ ఓఎంఆర్లోనే కరెక్ట్గా బబ్లింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది కూడా విద్యార్థులే నింపవలసి ఉంటుంది. నెక్స్ట్ టూల్ ఫోర్ వచ్చేసరికి ఇది టీచర్స్ వర్క్ అనమాట. ఇవేంటంటే మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత మామూలు ఫ్రీ రెస్పాన్స్ అంటే విద్యార్థులు చే రాయాల్సిన క్వశ్చన్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఇక్కడ సిక్స్టీన్ వచ్చేసరికి ఇక్కడ జీరో వన్ టూ అని మూడు ఉన్నాయి. అంటే ఈ సిక్స్టీన్ క్వశ్చన్స్కి మ్యాక్సిమం మార్క్స్ రెండు అనమాట. ఆ విద్యార్థికి జీరో వస్తే మినిమం మార్క్స్ జీరో అని బబ్లింగ్ చేస్తాం. ఆ విద్యార్థికి ఒక మార్క్ వస్తే ఒకటి, ఆ విద్యార్థికి ఈ పదహారు క్వశ్చన్స్కి రెండు మార్క్స్ అయితే రెండు మార్క్స్. ఈ విధంగా ఈ సిక్స్టీన్ క్వశ్చన్ని బబ్లింగ్ అనేది ఇది టీచర్స్ చేస్తారు. ఎందుకంటే ఇవి ఈ విధంగా రిటర్న్ రాసే అనమాట. ఈ టూల్ ఫోర్లోనే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత క్రింద విద్యార్థుల చే నింపవలసి ఉంటుంది కదా, కొన్ని క్వశ్చన్స్ రాయాల్సి కదా, విద్యార్థు విద్యార్థులచే కొన్ని క్వశ్చన్స్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది కాబట్టి ఆ క్వశ్చన్స్కి ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయనేది ఇక్కడ మనం కరెక్షన్ చేసిన తర్వాత ఆ విద్యార్థికి ఎన్ని మార్క్స్ వచ్చాయో ఇక్కడ మనం మార్క్స్ రాస్తాము. ఈ విధంగా కరెక్షన్ అయిపోయిన తర్వాత మనం ఈ ఓఎంఆర్ షీట్లోకి వచ్చేసేసి ఇక్కడ పార్ట్ డిలో ఈ క్వశ్చన్స్ వారీగా ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయి, జీరో వస్తే మాత్రం జీరోని బబ్లింగ్ చేస్తాము. అంటే ఇక్కడ మనకు అర్థమైపోతుంది మినిమం మార్క్స్ ఎన్ని, మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని. ఇక్కడ పదహారు క్వశ్చన్, పదిహేడు క్వశ్చన్ టూ టూ మార్క్స్. అదే పద్దెనిమిదో క్వశ్చన్ వచ్చేసరికి ఫోర్ మార్క్స్, పంతొమ్మిదో క్వశ్చన్ వచ్చేసరికి మనకి ఫోర్ మార్క్స్, ఇరవై క్వశ్చన్ వచ్చేసరికి ఎయిట్ మార్క్స్. ఈ విధంగా మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయో ఇక్కడ మనం బబ్లింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఈ ఎఫ్ఏ వన్ టైం టేబుల్లోనే ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ ఇస్తారనమాట. ఈ ప్యాటర్న్ ప్రకారం మాత్రమే మనకి ఆ ఓఎంఆర్ షీట్ కూడా మనకి ఆల్రెడీ ప్రింట్ చేసి ఉంటుంది. ఇక్కడ ఇది ఇప్పుడు ఆల్రెడీ మనకి బ్లూ ప్రింట్లోనే ఇక్కడ ఇచ్చారనమాట మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. అంటే ఇక్కడ మనకి క్లాస్ వన్ టూకి ఏ విధంగా ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎన్ని ఇస్తారు అంటే క్లాస్ వన్ టూ వచ్చేసరికి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ పది ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి మనకి టూ మార్క్స్. అదేవిధంగా ఫ్రీ రెస్పాన్సెస్ అంటే ఇవి రాసాయి అనమాట. ఇవి వచ్చేసరికి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసరికి త్రీ మార్క్స్. టోటల్గా ఎన్ని మార్క్స్, ఫైనల్గా ఎన్ని మార్క్స్ అనేవి ఇక్కడ మనకి ఈ ఎఫ్ఏ వన్ టైం టేబుల్లోనే మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ బ్లూ ప్రింట్ కూడా మనకి క్లారిటీగా ఇచ్చేసారు. దీని ప్రకారమే మనకి అసెస్మెంట్ బుక్స్ ఆ ఓఎంఆర్ షీట్స్ కూడా ప్రింటింగ్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకునేది మొత్తం టూల్ ఫోర్కి సంబంధించింది అనమాట. టూల్ ఫోర్కి సంబంధించి థర్టీ ఫైవ్ మార్క్స్. ఇంకా టూల్ వన్ టూ త్రీ అనేవి మనకి అక్కడే ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇదే బ్లూ ప్రింట్లోనే మనకి థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మనకి ఇక్కడ ఎన్నెన్ని క్వశ్చన్స్, విఎస్ఏక్యూ అంటే very short questions, short answer questions, అదేవిధంగా ఎస్ఏ క్వశ్చన్స్, ఈ విధంగా మనకి బ్లూ ప్రింట్లోనే క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా టెన్త్ క్లాస్ సంబంధించి కూడా ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇక్కడే ఇవ్వటం జరిగింది సబ్జెక్ట్స్ వారీగా.
ఈ విధంగా ఈ పార్ట్ డి అనేది ఈ టూల్ ఫోర్కి సంబంధించి విద్యార్థులు రాసిన క్వశ్చన్స్, ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్కి సంబంధించి ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయనేది ఇక్కడ టీచర్స్ బబ్లింగ్ చేస్తారు. నెక్స్ట్ పార్ట్ ఈ, ఈ పార్ట్ ఈ అనేది ఏంటంటే మనకి టూల్ వన్ ఫైవ్ మార్క్స్ ఉంటుంది కదా, ఆ ఫైవ్ మార్క్స్లో ఎన్ని వచ్చాయి, ఆ విద్యార్థికి జీరో వచ్చినాయి అనుకోండి, ఇక్కడ జీరోని బబ్లింగ్ చేస్తాము. ఆ విద్యార్థికి ఫైవ్ వస్తే మ్యాక్సిమం ఫైవ్. అదేవిధంగా టూల్ టూలో ఎన్ని వచ్చాయి అనేది ఇక్కడ బబ్లింగ్ చేస్తారు. అదేవిధంగా టూల్ త్రీలో ఒక మార్క్ వస్తే ఒక మార్కు, ఫైవ్ మార్క్స్ వస్తే ఫైవ్ మార్క్స్. ఈ విధంగా పార్ట్ ఈ అనేది tool one, tool two, tool three మూడు ఐదులకి సంబంధించింది అనమాట. ఈ పార్ట్ డి వచ్చేసరికి ఎగ్జామ్లో రాసే క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ రాసిన క్వశ్చన్స్కి సంబంధించి ఎన్ని మార్క్స్ వచ్చాయి. అదే పార్ట్ సి వచ్చేసరికి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, సిబిఐ ఎగ్జామ్ మూడు, ఆ ఏబిసిలకు సంబంధించి ఇది విద్యార్థులచే నింపవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ part A, part B, part C విద్యార్థులు నింపాల్సి ఉంటుంది. Next part D, part E ఇవి రెండు అనమాట. టీచర్స్ ఎగ్జామ్ అనేది కరెక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పేపరు అప్పుడు ఫైనల్గా టీచర్స్తే నింపవలసి ఉంటుంది. ఈ విధంగా విద్యార్థులు టీచర్స్ ఇద్దరు కలిసి ఈ ఓఎంఆర్ షీట్ని నింపవలసి ఉంటుంది. ఈ విధంగా ఓఎంఆర్ షీట్ మొత్తాన్ని నింపిన తర్వాత నెక్స్ట్ యాప్లో ఓఎంఆర్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ఓఎంఆర్ ఆప్షన్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ మరలా మూడు ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ క్యాప్చర్ ఓఎంఆర్ వద్ద మనం ఆ ఓఎంఆర్ షీట్ని క్లారిటీగా మొత్తం ఆ ఫోర్ పార్ట్స్, ఫోర్ కార్నర్స్ కనిపించే విధంగా ఇక్కడ మనం స్కాన్ చేస్తాము. స్కాన్ చేసిన తర్వాత దాన్ని మనం వ్యూ ఎడిట్లోకి వెళ్ళిపోయి మనం ఆ ప్రివ్యూ చూసుకోవచ్చు మనం స్కాన్ చేసిన దాన్ని. అదేవిధంగా ఒకవేళ ఈ ఓఎంఆర్ షీట్ ఇక్కడ సరిగ్గా స్కాన్ చేయకపోతే ఇన్వాలిడ్ ఓఎంఆర్ షీట్స్లో అక్కడ మనకి కనిపిస్తుంది, డీటెయిల్స్ కనిపిస్తాయి. ఏమీ లేకపోతే నో డీటెయిల్స్ ఫౌండ్ అని చెప్పి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం యాప్లో కూడా ఈ ఓఎంఆర్ షీట్ని ఈ విధంగా మనం స్కానింగ్ అనేది చేయాల్సి ఉంటుంది.